Hyderabad central యూనివర్సిటీలో ఏం జరుగుతోంది? ఒక పక్క కోర్టు చెట్లు నరకొద్దు ఆపండి అని చెప్పి చెప్తోంది, మరోపక్క కేంద్రం జోక్యం చేసుకుంది. అటవీ శాఖ సమగ్ర నివేదిక ఇవ్వాలి, లోపల ఎలాంటి జంతువులు ఉన్నాయి, వన్యప్రాణులు ఏవేవి ఉన్నాయి లోపల, వాటికి హాని జరుగుతుందా, క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా ఒక సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ కూడా అటవీ శాఖను కేంద్రం ఆదేశించింది. ఇలా ఒక పక్క కేంద్రం ఎంట్రీ ఇచ్చింది, అదేవిధంగా హైకోర్టు కూడా జోక్యం చేసుకుని కేసు ముందుకు వెళుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఇప్పటివరకు కూడా హామీ ఇవ్వడం లేదు విద్యార్థులకి, మేము వెనక్కి తగ్గుతాము, మీ అభిప్రాయాన్ని గౌరవిస్తాము, ఖచ్చితంగా మరో చోట మరో చోట ఈ నాలుగు వందల ఎకరాల్లో ఏవైతే అభివృద్ధి చేయాలనుకున్నామో IT సంబంధించి కంపెనీలు కానీ ఇవేవైనా కానీ అక్కడికి వెళతామనే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడేలా ఎక్కడ కూడా కనిపించడం లేదు. అయితే ఒక్కసారి మనం ఇక్కడ యూనివర్సిటీ దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూస్తే, ముఖ్యంగా అది యూనివర్సిటీ మెయిన్ గేట్. ఇది ఆ మెయిన్ గేట్ దగ్గర ఏ విధంగా భారీగా పోలీసులు మోహరించారో చూడొచ్చు. ఈ విధంగా లోపలంతా కూడా విద్యార్థులు ఉన్నారు. మీరు చూస్తున్న బారికేడ్ లోపలంతా కూడా విద్యార్థులు ఉన్నారు. ఆ మెయిన్ గేట్ లోపలికి వెళ్ళాలంటే ఈవెన్ మీడియాను కూడా లోపలికి వెళ్ళడం లేదు. అంటే కెమెరామ్యాన్ కానీ రిపోర్టర్ కానీ ఎవ్వరు కూడా లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. లోపల ఏం జరుగుతుందో తెలుసుకునే అవకాశం లేదు. విద్యార్థులను ఎందుకు కొడుతున్నారు, విద్యార్థులపై లాఠీ చార్జ్ ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు ఒక నిరసన తెలుపుతున్నారు. ఏవైతే మష్రూమ్ రాక్ వంటి సహజ సిద్ధ రాకులు కానీ కొన్ని వేల వేల సంవత్సరాల నాటివి, అదేవిధంగా లేక్ ఉందో అక్కడ, అదేవిధంగా నెమళ్ళు ఉన్నాయి, అనేక జంతువులు ఉన్నాయి. వీటిని ఎందుకు నాశనం చేస్తున్నారు, ప్రకృతిని ఎందుకు నాశనం చేస్తున్నారు, ఆక్సిజన్ అందే పచ్చటి మొక్కలను ఎందుకు నాశనం చేస్తున్నారు అనేది విద్యార్థుల డిమాండ్. మరి వారి డిమాండ్ న్యాయమైనది అయినప్పుడు వారిపై ఎందుకు లాఠీ చార్జ్ చేస్తున్నారు అనేది ఒక విమర్శ వెల్లువెత్తుతోంది. ఈరోజు చూస్తే విచక్షణారహితంగా లోపల లాఠీలతో విద్యార్థులను కొడుతున్నారు. ఒక పక్క ముందు భాగం అంతా కూడా పోలీసులు ఏ విధంగా ఉన్నారో చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులు ఇంతలా రోజుల తరబడి ఆందోళనలు చేస్తుంటే ఎందుకు వారికి కనీసం నచ్చజెప్పే ప్రయత్నం చేయటం లేదు? వాస్తవ పరిస్థితులు వాళ్ళ ముందు ఉంచి వారిని ఒప్పించి ముందుకు వెళ్లే విధంగా ఎందుకు చేయడం లేదు? కేవలం మొండిగా ఎందుకు వ్యవహరిస్తుంది? ఈ నేపథ్యంలో ఒక పక్క చూస్తున్న మనం రేణుకా దేశాయ్ కానీ అదేవిధంగా అనేక మంది సెలబ్రిటీలు మాట్లాడుతున్నారు. దయచేసి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి, వినతిని మన్నించాలి, అక్కడ మొక్కలు నాశనం చేయొద్దు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని మరో ప్రాంతానికి మార్చాలి, ప్లీజ్ వదిలేయండి హైదరాబాద్ యూనివర్సిటీని అని చెప్పి కూడా డిమాండ్ వ్యక్తం అవుతుంది ప్రజల నుంచి, సెలబ్రిటీస్ నుంచి. మరి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇది ప్రధానంగా వినిపిస్తున్న విమర్శ. ఓకే, రాష్ట్ర ప్రభుత్వం అది ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల ఆస్తి ఆదాయం వస్తుంది అనుకుంటుంది. కానీ అంతే స్థాయిలో ఒక నలభై ఐదు వేల ఎకరాల స్థలం కూడా ఉంది కదా, అక్కడ కూడా అభివృద్ధి చేయొచ్చు కదా అని చెప్పి కూడా ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఇవేవి కూడా పట్టనట్టుగా కూడా ఇంతలా భారీగా పోలీసులు మోహరించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఈ ప్రశ్నకు ఏ విధంగా సమాధానం చెప్తుంది? ఒక పక్క చూస్తే ఆ ఫ్రంట్ గేట్లో ఏబీవీపీ కానీ విద్యార్థి సంఘాలు కానీ ఇవన్నీ కూడా నిరసనలు చేస్తున్నాయి. ఇవేవి పట్టనట్టుగా రాష్ట్రం ముందు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఎక్కడ కూడా కనీసం ఒక సొల్యూషన్ దొరుకుతుందనే పరిస్థితి కనిపించడం లేదు. అయితే ఇప్పుడు కోర్టు జోక్యం చేసుకుంది కాబట్టి ప్రస్తుతానికైతే చెట్లు నరకకుండా ఆగింది. మరి ఈ విధంగా కోర్టుకి సరైన ఆధారాలు చూపించకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇది నిజంగా ఇక్కడ ఎలాంటి విధ్వంసం జరగట్లేదు, ప్రకృతి విధ్వంసం జరగట్లేదని ముందుకు వెళితే తప్ప కోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చే అవకాశం లేదు. మరోపక్క కేంద్రం కూడా ఎంట్రీ ఇచ్చింది కాబట్టి ఈ విషయంలో ఏం జరుగుతుందో చూడాలి. మొత్తానికైతే రాష్ట్రం తగ్గేదే లేదన్నట్టుగా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో నాలుగు వందల ఎకరాల ల్యాండ్ విషయంలో ముందుకు వెళుతోంది. విద్యార్థులు మాత్రం అంతే స్థాయిలో వెనక్కి తగ్గబోము, ఇది మా యూనివర్సిటీ, ఇది మా ల్యాండ్ అంటూ కూడా వాళ్ళు నిరసనలు కొనసాగిస్తున్నారు. Seshu A B P Desam, Hyderabad central university.